Vendithera Vaibhavam ఛానల్కు స్వాగతం. నందమూరి తారక రామారావు, sobhanbabu అభిమానుల మధ్య జరిగిన ఈ భీకర సంవాదానికి 50 వసంతాలు. 1975 డిసెంబర్ 12న వైజయంతి మూవీస్ ఎదురులేని మనిషి విడుదలైంది. ntr, vanisri ప్రధాన తారాగణం. ఆ తర్వాత వారం రోజులకు అనగా 1975 డిసెంబర్ 19న సురేష్ మూవీస్ వారి సోగ్గాడు రిలీజైంది. ఈ రెండు భారీ వర్ణ చిత్రాలే. రెండు సినిమాలు ఘన విజయం అందుకున్నాయి. అయితే వసూళ్ల విషయమై తమ సినిమాదే పైచేయి అంటూ రామారావు, sobhanbabu అభిమానుల నడుమ అప్పటి ప్రముఖ వారపత్రిక ఆంధ్ర సచిత్ర వారపత్రిక వేదికగా ఉత్తరాల యుద్ధం ఆరంభమైంది. ఏ వారానికి ఆ వారం ఉత్తర ప్రత్యుత్తరాలతో సంవాదం తీవ్రస్థాయికి చేరింది. ఇరువురు కథానాయకుల అభిమానుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొన్నది. కొన్ని వారాల అనంతరం పత్రికా యాజమాన్యం రంగంలోకి దిగింది. ఈ వివాదాన్ని ఇంతటితో ముగిస్తున్నామని, ఈ అంశంపై అభిమానులు ఇక లేఖలు రాయవలదని పత్రికాముఖంగా అభ్యర్థించింది. వివాదానికి తెరదించింది. అప్పట్లో ఆంధ్ర సచిత్ర వారపత్రికకు టిఆర్ శ్రీనివాస్ సినిమా విలేకరిగా ఉండేవారు. ఆ తర్వాత ఆయన నిర్మాతగా మారి అక్కినేని నాగేశ్వరరావుతో కోటీశ్వరుడు చిత్రం తీశారు. ntr, sobhanbabu అభిమానుల మధ్య వివాదానికి మూలమైన ఎదురులేని మనిషి, సోగ్గాడు చిత్రాలకు ఒక్కరే దర్శకులు కావడం ఆసక్తిదాయకం. ఆయనే కె బాపయ్య. ఈ రెండు సినిమాలకు 2025 స్వర్ణోత్సవ సంవత్సరం. ప్రముఖ నిర్మాత చలసాని అశ్వనీదత్ 1975లో నిర్మాతగా మారారు. వైజయంతి మూవీస్ పేరిట సొంత నిర్మాణ సంస్థను నెలకొల్పారు. తొలి ప్రయత్నంగా ఎదురులేని మనిషి నిర్మించారు. ఆ చిత్రం అదే సంవత్సరం డిసెంబర్ 12న విడుదలైంది. అనగా వైజయంతి మూవీస్కు ఎదురులేని మనిషి చిత్రానికి ఇది స్వర్ణోత్సవ సంవత్సరం. ఎదురులేని మనిషి చిత్రంలో నందమూరి తారక రామారావు, vanisri, జగ్గయ్య ప్రధాన పాత్రధారులు. హిందీలో విజయవంతమైన జానీ మేరా నామ్ మాతృక. అయితే కొన్ని కీలక మార్పులు చేర్పులు చేశారు. ఎన్టీఆర్కు సరికొత్త మాస్ ఇమేజ్ కల్పించే విషయంలో దర్శకుడు కె బాపయ్య పూర్తిగా సఫలమయ్యారు. ఈ సినిమా ఘన విజయం సాధించింది. వసూళ్ల వర్షం కురిపించింది. 5 సెంటర్లు నెల్లూరు కనకమహల్, గుంటూరు జ్యోతిమహల్, విజయవాడ రాజకుమారి, కాకినాడ పద్మనాభ టాకీస్, హైదరాబాద్ సాగర్ టాకీస్లలో 100 రోజుల ప్రదర్శన పూర్తి చేసుకున్నది. 1976 మార్చి 20న మద్రాసులో శతదినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి.
అక్కినేని నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. పలువురు సినీరంగ ప్రముఖులు తరలివచ్చారు. దర్శకుడు కె. బాపయ్య, నిర్మాత సి. అశ్వనీదత్ ఏర్పాట్లు పర్యవేక్షించారు. ఉత్సాహపూరిత వాతావరణంలో సభ కొనసాగింది. రామారావు, నాగేశ్వరరావుల ప్రసంగాలు ఆహుతులను అలరించాయి. వైజయంతి మూవీస్ సంస్థకు ntr స్వయంగా నామకరణం చేయడం విశేషం. ఆ తర్వాత అశ్వనీదత్ అగ్ర నిర్మాతగా రాణించారు. ఇప్పటికీ విరాజిల్లుతూనే ఉన్నారు. 1974లో విడుదలైన ఓ సీత కథలో ఆయన భాగస్వామి. ఎదురులేని మనిషి చిత్రంలో ntr, Jaggayya, Kantharao, Allu Ramalingaiah, Prabhakar Reddy, Rajababu, Satyanarayana, Ramadasu, Bhimaraju, Anandamohan, Venkateswararao, master Ramu, Nanduri Subbarao, AB Anand, Vanisri, Padmapriya, Nirmala, Girijarani, Sasirekha, Jyothilakshmi, junior Bhanumathi, Hemalatha ముఖ్య నటవర్గం. కథ, మాటలు భమిడిపాటి రాధాకృష్ణ, పాటలు ఆత్రేయ, సంగీతం కెవి మహదేవన్, నృత్యాలు శ్రీను, ఛాయాగ్రహణం ఎస్ వెంకటరత్నం, కూర్పు ఏ సంజీవి, పోరాటములు మాధవన్, మేకప్ పీతాంబరం మల్లికార్జునరావు, దుస్తులు సూర్యనారాయణ, దర్శకత్వం కె బాపయ్య, నిర్మాత చలసాని అశ్వనీదత్. sobhanbabu చలనచిత్ర జీవితంలో సోగ్గాడు మైలురాయి వంటిది. సురేష్ మూవీస్ పతాకంపై డి రామానాయుడు నిర్మించారు. జయచిత్ర, jayasudha కథానాయికలు. ఈ ప్రతిష్టాత్మక చిత్రం 1975 డిసెంబర్ 19న విడుదలైంది. భారీ వసూళ్లతో ఘన విజయాన్ని అందుకున్నది. జయచిత్రకిది తొలి సినిమా. అలనాటి హీరోయిన్ అమ్మాజీ కుమార్తె అయిన జయచిత్ర అంతకు ముందు బాలనటి. అదేవిధంగా సురేష్ ప్రొడక్షన్స్లో jayasudha కు ఇదే మొదటి చిత్రం. సోగ్గాడు భారీ వర్ణ చిత్రం. కె బాపయ్య దర్శకుడు. హైదరాబాద్ కోలవెన్నులలో కొంత భాగం తీశారు. నిర్మాత డి రామానాయుడు స్వస్థలం కారంచేడులో కీలక దృశ్యాలు చిత్రీకరించారు. సోగ్గాడు విడుదలై 50 ఏళ్లయింది. ఈ సందర్భంగా హైదరాబాద్లో 19న స్వర్ణోత్సవ సంబరాలకు సన్నాహాలు పూర్తయ్యాయి. సురేష్ ప్రొడక్షన్స్, అఖిల భారత sobhanbabu సేవా సమితి సంయుక్తంగా ఏర్పాట్లు చేశాయి. నిర్మాత డి సురేష్ బాబు, రచయిత పరుచూరి గోపాలకృష్ణ, ఇతర చలనచిత్ర ప్రముఖులు హాజరవుతారు. సోగ్గాడు నిర్మాణంలో భాగమున్న వారందరికీ ఆహ్వానాలు అందాయి.
సోగ్గాడు చిత్రం 17 చోట్ల 100 రోజులాడింది. విజయవాడ, గుంటూరులలో అత్యధికంగా 131 రోజులు ప్రదర్శితమైంది. సురేష్ ప్రొడక్షన్స్ కీర్తి పతాకాన్ని రెపరెపలాడించింది. 1976 తాష్కెంట్ చలనచిత్రోత్సవంలో కూడా ప్రదర్శించడం మరో విశేషం. ఈ సినిమా 100 రోజుల సెంటర్లు Vijayawada Alankara talkies, Guntur Sri Saraswathi picture palace, Rajahmundry Swamy talkies, Kakinada Anand, Visakhapatnam Navrang theatre, Nellore Radha talkies, Bhimavaram Venkatrama talkies, Tanuku Padmasri picture palace, Eluru Gopalakrishna theatre, Vizianagaram Minerva, Anakapalli Satyanarayana, Machilipatnam Radhika, Ongole Ratnamahal, Chirala Bhavani picture palace, Hyderabad Basant picture palace, Warangal Saroj, Kurnool Victory talkies. 1976 April 11న విజయవాడ municipal స్టేడియంలో 100 రోజుల వేడుకలు వైభవంగా జరిగాయి. శివాజీ గణేశన్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. vanisri బహుమతి ప్రదాతగా వ్యవహరించారు. నిర్మాత డి రామానాయుడు, vanisri చేతుల మీదుగా హీరో sobhanbabu షీల్డు అందుకోవడం ప్రధానాకర్షణగా నిలిచింది. జయచిత్ర, jayasudha, దర్శకుడు కె బాపయ్య, మంజు భార్గవి, అల్లు రామలింగయ్య, నగేష్, రాజబాబు, అర్జా జనార్దన్రావు తదితరులు జ్ఞాపికలు స్వీకరించారు. పంపిణీదారులు నవయుగ ఫిలిమ్స్ వారు విస్తృత ఏర్పాట్లు చేశారు. సోగ్గాడు సినిమా sobhanbabu నట జీవితంలో ప్రత్యేకమైనది. ఆయనకు స్టార్ ఇమేజ్ ప్రసాదించింది. సురేష్ ప్రొడక్షన్స్లో ఆయనకిది నాలుగవ సినిమా, కథానాయకునిగా మూడవది. దర్శకుడు కె బాపయ్య సురేష్ మూవీస్ నిర్మించిన ద్రోహి సినిమాతో దర్శకునిగా మారారు. అయితే ఆ చిత్రం పరాజయం పొందింది. అయినప్పటికీ రామానాయుడు ఆయనకు మరో అవకాశం ఇచ్చారు. బాపయ్య దానిని చక్కగా సద్వినియోగపరుచుకున్నారు. వారం రోజుల వ్యవధిలో విడుదలైన ఎదురులేని మనిషి, సోగ్గాడు చిత్రాలు విజయభేరి మ్రోగించడంతో దర్శకునిగా బాపయ్య దశ తిరిగింది. ఆయన భవితకు బంగారు బాట ఏర్పడింది. ఈ చిత్రంలో sobhanbabu, జయచిత్ర, jayasudha, మంజు భార్గవి, సత్యనారాయణ, రాజబాబు, నగేష్, గుమ్మడి, శాంతకుమారి, అంజలీదేవి, అల్లు రామలింగయ్య, రమాప్రభ, పద్మనాభం, గిరిబాబు, అర్జా జనార్దన్రావు, ఝాన్సీ, PJ Sharma, Kalpana, Kavitha, Modukuri Satyam, Gokina Ramarao, baby Varalakshmi, T Subbarami Reddy తదితరులు నటించారు.
కథ బాలమురుగన్, మాటలు మోదుకూరి జాన్సన్, పాటలు ఆచార్య ఆత్రేయ, కెమెరా విన్సెంట్, కళ జీవి సుబ్బారావు, నృత్యాలు హీరాలాల్, కూర్పు మార్తాండ్, సంగీతం కెవి మహదేవన్, నిర్మాత డి రామానాయుడు, స్క్రీన్ ప్లే దర్శకత్వం K Bapayya.
Like and subscribe to our channel.